అధికార Congress లోకి చేరికల డిమాండ్ క్రమంగా పెరుగుతోంది. ఏఐసీసీ అనుమతించిన నేపథ్యంలో పార్టీ రాష్ట్ర నాయకత్వం సైతం ఆచితూచి అడుగులేస్తోంది. అధిష్టానం అనుమతించిన నేతల చేరికల పట్ల క్షేత్రస్థాయిలో అభ్యంతరాలు వ్యక్తమవుతున్న తరుణంలో శ్రేణుల్లో ఏకాభిప్రాయం తెచ్చిన తరువాతే చేర్చుకుంటున్నాయి. పార్టీ ఫిరాయింపులకు తాము వ్యతిరేకమంటూనే రాష్ట్రంలో ప్రత్యేక పరిస్థితుల్లో చేరికలను ప్రోత్సహించాల్సి వస్తోందని ఆ పార్టీ నేతలు బహిరంగానే చెబుతున్నారు. బయట పార్టీల నుంచి వచ్చిన ఎమ్మెల్యేలకు ఎవరికి ఎలాంటి పదవులు ఇచ్చేది లేదని తెగేసి చెబుతున్నారు. ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం పలు వేదికలపై చెప్పకనే చెప్పారు. ఎవరైతే పార్టీ బీఫామ్తో గెలిచారో వారికే పదవులు ఉంటాయని స్పష్టం చేశారు. ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, కాలె యాదయ్య, అరికపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, పోచారం శ్రీనివాసరెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, సంజయ్ కుమార్లు కారు దిగి హస్తం గూటికి చేరారు. తాజాగా పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి సైతం చేతిలో చేయటంతో బీఆర్ఎస్ నుంచి Congress లోకి చేరిన ఎమ్మెల్యేల సంఖ్య ఏకంగా పదికి చేరింది. హైదరాబాద్ నగరానికి చెందిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరికతో పాటు ఆయా నియోజకవర్గాల పరిధిలోని కార్పొరేటర్లు కూడా అదే బాటలో పయనిస్తున్నారు. బీఆర్ఎస్కు చెందిన సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు, మేడ్చల్ మల్కాజ్గిరి ఎమ్మెల్యేలు మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డిలు, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద, మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మినహా మిగిలిన వారితో Congress నాయకులు మంతనాలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. నగరానికి చెందిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు పీసీసీ వర్గాలు చెబుతున్నాయి. ఆ తర్వాత మిగిలిన వారు సైతం పార్టీలో చేరుతారని పీసీసీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. అయితే ఎమ్మెల్యేల చేరిక పట్ల పలుచోట్ల స్థానిక Congress నేతల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో మంత్రులు, కీలక నేతలు రంగంలోకి దిగి ఒకవైపు పార్టీలో చేరే వారితో మంతనాలు జరుపుతూనే తమ నేతలకు నచ్చ చెబుతున్నారు. మరోవైపు ఎలాంటి హామీ లేకుండా ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకుంటున్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా స్థానిక Congress నాయకులకు అన్యాయం జరగకుండా చూస్తామని హామీ ఇస్తున్నారు. ఈ చేరికల పరంపర కొనసాగుతుందని, ఈ నెల ఇరవై నాలుగున ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాల నాటికి పార్టీలో చేరిన ఎమ్మెల్యేల సంఖ్య పదహైదు దాటుతుందని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే పది మంది చేరగా మరో పదహారు మంది ఎమ్మెల్యేలు వచ్చినట్లయితే బీఆర్ఎస్ శాసనసభాపక్షం విలీనానికి అవకాశం ఏర్పడుతుందని Congress వర్గాలు అంచనా వేస్తున్నాయి.